Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పడం జరిగింది, AP police training late ఎందుకు అవుతుందంటే మేజర్గా రీజన్స్ ఏమనేది నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి ఇంకొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి డిస్ట్రిక్ట్స్ ఏర్పడక ముందు 13 జిల్లాలు ఉండే, ఇప్పుడు అవి 23 జిల్లా 26 జిల్లాలుగా మారడం జరిగింది. సో ఇప్పుడు మనకు నోటిఫికేషన్ అన్నది 6100కు రావడం జరిగింది. ఈ 6100లో 6100 మందికి ఎస్బీ రిపోర్టు అలాగే మెడికల్ అందరికీ కంప్లీట్ అయిన తర్వాతే ఇప్పుడు ఉన్నటువంటి 6001 మందిని ట్రైనింగ్కి పంపించడం జరుగుద్ది. అందులో ఏ ఒక్క అభ్యర్థికి మెడికల్ కానీ ప్రాసెస్ జరగకపోయినా ఎవరిని పంపించడం జరగదు. సో వాటిలో భాగంగా ఇప్పుడు లేట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నార్మల్గా డిస్టికుల్లో మెడికల్ అన్ని డిస్టికుల్లో అయిపోయింది, బట్ ఎస్బీ రిపోర్ట్ అన్నది ఇంకా జరుగుతూ ఉంది. సో ఎస్బీ రిపోర్ట్ ఎందుకు జరుగుతుంది లేటుగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ దసరా ఫెస్టివల్కి సంబంధించి ఎస్బీ రిపోర్ట్ చేసే ఆఫీసర్స్ బయట ఉన్నారు. అంటే వాళ్ళు కొన్ని హాలిడేస్ కొంతమంది ఉండడం వల్ల, కొన్నిసార్లు సీఎం గారు అనంతపూర్కి రావడం జరిగింది. సో అప్పుడు కొన్నిసార్లు మినిమం ఒక 1 వీక్ అయినా ఆ బందోబస్తు తర్వాత వాటికి సంబంధించి చాలామంది లీవ్స్లో ఆ ఎస్బీ రిపోర్ట్ అనేది కంప్లీట్ అంటే కంటిన్యూగా చేయకోకుండా మధ్యలో అనేది బ్రేక్ వచ్చింది. సో మ్యాక్సిమం కంప్లీట్ అయ్యేంత వరకు ఎస్బీ కూడా కంప్లీట్ అయింది, బట్ కొన్ని డిస్టిక్కుల్లో ఎస్బీ రిపోర్టింగ్ కంప్లీట్ అవ్వలేదు. సో ఇప్పుడు ఎవరైతే ఈ 6001 మంది ఉన్నారో వాళ్ళందరికీ మెడికల్ అయిపోయింది, కానీ ఎస్బీ రిపోర్ట్ అయిపోయిన తర్వాతే మనల్ని అఫీషియల్గా పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2022లో నోటిఫికేషన్ వచ్చింది, దానికి సంబంధించి ప్రిలిమ్స్ జరిగింది, అందులో ఎంతమంది, తర్వాత ఈవెంట్స్ ఎంతమంది, మెయిన్స్ ఎంతమంది, తర్వాత ఫైనల్ ఎంతమంది. ఇప్పుడు ఫైనల్లో ఉన్న ప్రతి ఒక్క మంది 6001 మంది, వీళ్ళందరికీ మొత్తం మెడికల్ ప్రాసెస్ కంప్లీట్ చేయించి వీళ్ళు ప్రతి ఒక్క పేరు మీద రిపోర్ట్ అన్నది గవర్నమెంట్కి అటెండ్ చేయాల్సి ఉంటుంది. సో వాటిలో భాగంగా ఏ ఒక్క యాస్పిరెంట్స్ మిస్టేక్స్ జరిగినా బోర్డు అన్నది ఆన్సరబుల్గా ఉండాల్సి ఉంటుంది. సో వాటిలో భాగంగానే మనకి ట్రైనింగ్ లేట్ అయింది, కానీ అంతే తప్ప ఇంకా ఏ ఇతర రీజన్స్ కాదు. చాలామంది ఆస్పిరెంట్స్ ఒకటి చిన్న రైజ్ ఇష్యూ చేయండి అంటే, అన్న ట్రైనింగ్ సెంటర్స్ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా, అంటే ఖాళీగా లేవా, లేకపోతే ఏమన్నా ఇంకా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి అడగడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ట్రైనింగ్కి కావాల్సిన ప్రతి ఒక్క ప్రాసెస్, ఈవెన్ మనకి కిట్టు కూడా ఎవరికి అందజేయాలి, ఎలా అందజేయాలి, ఎక్కడ అందజేయాలి అనే డీటెయిల్స్ కూడా ఆల్రెడీ ఆఫీస్ తరపున ఫామ్ అవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి ప్రాబ్లం అయితే కాదు. ఇప్పుడు జరుగుతున్నది కేవలం ఎస్బీ రిపోర్ట్ కంప్లీట్ అయిపోతే మనల్ని ట్రైనింగ్ సెంటర్కి పంపించడం జరుగుతుంది.
ఒక 10 మందికి 20 మందికి కాదు కదా ఎస్బీ రిపోర్ట్ కంప్లీట్ అవ్వడము. మొత్తం 6001 మందికి కంప్లీట్ అవ్వాలంటే టైం పడుతుంది. కొన్ని డిస్టిక్ల్లో డిలే అయింది, ఎందుకంటే ఫర్దర్ రీజన్స్ ఇలాగే దసరా ఫెస్టివల్ సంబంధించి వెళ్ళి తర్వాత అది ఇది. ఇంకోటి ఏమంటే చాలామంది అక్టోబర్ 15th date అన్నారు కదా, ఈ డేట్లో మనం ట్రైనింగ్కి వెళ్ళొచ్చా వెళ్ళలేమా? చూడండి ఫ్రెండ్స్, 90% వెళ్ళడానికే ఛాన్స్ ఉంది. ఎందుకంటే 1 or 2 డిస్టిక్ల్లో ఖాళీ ఉన్నప్పటికీ ఆ డిస్టిక్లో కూడా కంప్లీట్ చేసి పంపించడానికి రెడీ అయిపోయారు. సో వీటికి సంబంధించి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరికొద్ది ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని please like and subscribe. Thank you for watching friends.